June 24వ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారు ఒక స్త్రీ గురించి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే June 24వ తారీఖు మంగళవారం రోజున ఈ యొక్క కుంభరాశి వారికి ఒక strivalla jarigedi ఏమిటి?
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
ఎందుకు కుంభరాశి వారు ఆశ్చర్యపోతారు అనేటటువంటి పూర్తి అంశాలను, ఫుల్ డీటెయిల్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి శనీశ్వరుడు. కుంభరాశికి అధిపతి శనిదేవుడు అని చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే కుంభరాశికి అధిపతి శనిదేవుడు అయితే ఇక వారి జాతకం ఎప్పుడూ కూడా కష్టాల పాలే, వారికి ఎప్పుడూ కూడా సంతోషం అనేది ఉండదు. వారు జీవితంలో ఏది కూడా సాధించరు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి అది అవాస్తవం మాత్రమే. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శనిదేవుని యొక్క అనుగ్రహంతో అనుకున్నది అనుకున్నట్లుగా ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వీరి యొక్క జాతకరీత్యా వీరికి గోచారం అనేది చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరికి ఎప్పుడు అంటే ఎప్పుడైనా సరే, ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే వీరి దగ్గర సమయానికి సహాయం చేసే స్తోమత ఉన్నా లేకపోయినా సరే, కానీ వారిని ఎదుటి వ్యక్తులను ఏదో ఒక రకంగా ఆదుకోవాలి అనేటటువంటి ఒక గొప్ప మనస్సుని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అలానే వీరికి జాతకరీత్యా చూసుకున్నట్లు అయితే గనక ప్రతికూల పరిస్థితులు, అనుకూల పరిస్థితులు రెండూ కూడా సమపాలలో ఉంటాయి. అందువల్ల వీరు జాతకరీత్యా ఏదైనా సరే అంటే సునాయాసంగా చేసేయగలుగుతారు. అంటే రెండూ సమానంగా ఉన్నా సరే కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశి వారికి ఈ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వీరికి శనిదేవుని యొక్క అనుగ్రహంతో అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. వీరికైతే ఈ రకంగా గోచార ఫలితం ఉంటుంది. ఏదైనా సరే అనుకుంటే అది ఎంత కష్టం ఉన్నా సరే ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా కొంతమంది స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. అదే స్త్రీలైతే పురుషులతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏ విషయంలో ఎలా ఎప్పుడు వీరు అంటే మోసానికి గురి అయ్యే అవకాశం అయితే ఉండవచ్చు. కాబట్టి స్త్రీలు కావచ్చు, వీరు చాలా అమాయకులు. నిజానికి చూడటానికి కుంభరాశి వారు గంభీరంగా కనిపించినప్పటికీ వీరు చాలా అమాయకులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా తప్పనిసరి ఉండాలి. లేదంటే చాలా సమస్యలను ఎదుర్కొంటారు. కుంభరాశి వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి వస్తాయి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, డబ్బుల విషయంలో ఎవరికీ కూడా మాటను ఇవ్వటం కానీ డబ్బులు ఇవ్వటం కానీ ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే డబ్బుని మీరు అమాయకులు అని చెప్పి మీ దగ్గర డబ్బు తీసుకొని మిమ్మల్ని మోసం చేయాలి అని కూడా చూడవచ్చు కొంతమంది. కనుక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఎవరైనా యాక్టింగ్ చేస్తున్నారా, అది నిజమా, ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అని కూడా ఆలోచించరు. ఎవరైనా డబ్బు సహాయం అడిగితే వెంటనే డబ్బుని ఇస్తూ ఉంటారు. కనుక డబ్బుని ఎవరికైనా ఇచ్చేటప్పుడు షూరిటీ సంతకాలు తప్పనిసరి తీసుకోవాలి. షూరిటీ సంతకాలను తీసుకోవటమే కాకుండా ఫుల్ పకడ్బందీతో ఉండాలి. అలానే చాలా తెలివితేటలతో ముందుగానే అన్ని రకాల షూరిటీ సంతకాలు తీసుకొని డబ్బుని అప్పుగా ఇవ్వాలి. ఇలా ఇస్తేనే తప్ప మీరు ఇంకా ఎవరిపైన జాలి పడినా, జాలి దయ అంటూ మీరు చూపించినా మీకు డబ్బు నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచి ఫలితం అయితే ఉంటుంది.
ఇక ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటేనే ఫలితాలు కూడా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు పురుషులను ఎక్కువగా మోసం చేసే అవకాశం ఉంటుంది. ఇక వీరికి మంచి ఉద్యోగం ఉంది, మంచి అందం ఉంది, అలానే మంచి శాలరీ ఉంది అని చెప్పి స్త్రీలు కాస్త అంటే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు, ఏది అనుకున్నా సాధించే వ్యక్తులు. అందువల్ల వీరు ఖచ్చితంగా మంచి పొజిషన్లో ఉంటారు. అనుకున్నది సాధించి అతి తక్కువ సమయంలోనే మంచి గొప్ప విజయాన్ని పొందుతారు. అలానే వీరు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరి మాటలతో కూడా చాలా ఈజీగా ఇతరులను ఆకట్టుకుంటూ ఉంటారు కుంభరాశి వారు. వీరికి ఈ సమయంలో నూతన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి హోదా కలిగినటువంటి ఉద్యోగం అయితే లభిస్తుంది. అంతేకాకుండా ఆస్తికి సంబంధించిన విషయాలలో కూడా పైచేయి వీరిదే. ఇక వాహనాలు కొనాలి అని ఎప్పటి నుండో అనుకుంటున్న వ్యక్తులు ఇప్పుడు వాహనం కొనటం కానీ, నూతన గృహ నిర్మాణం పూర్తయి గృహ ప్రవేశం వంటివి చేయటం, లేదా గృహాన్ని నూతనంగా కొనటం, నిర్మించటం, కొనాలి అనేటటువంటి ఆలోచన రావటం, నూతనంగా ఫ్లాట్ కొనటం, అలానే ల్యాండ్ ఏదైనా ఒకటి తీసుకోవటం, ఇలాంటి ఎక్కువగా బడ్జెట్ కలిగినటువంటి పెద్ద వస్తువులను తీసుకునే అవకాశం ఉంది కుంభరాశి వారు. అనుకున్న గోల్స్ని రీచ్ అయ్యామనే సంతోషం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు చాలా జాగ్రత్తగా పనులు చేయాలి. ఎప్పుడైనా సరే అందరినీ సులువుగా నమ్మేటటువంటి వ్యక్తులు కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది వీరికి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంతటి అద్భుత యోగాలు ఉంటాయనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇక కుంభరాశి వ్యక్తులు మాత్రం ఈ విధంగా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయని మర్చిపోవద్దు. కానీ మీరు ఏదైతే అనుకున్నారో అది సాధించాలి అంటే మాత్రం చాలా శ్రమ పడవలసి ఉంటుంది, చాలా కష్టపడవలసి ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితం మాత్రం తప్పకుండా వస్తుంది కుంభరాశి వ్యక్తులకి. కానీ వీరు ఎంత కష్టపడినా ఈరోజు కాకపోయినా ఏదో ఓ రోజు మాత్రం ఫలితం ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. అంతే తప్ప వీరు కష్టపడి వీరి యొక్క కష్టం వృధా అయ్యింది అనేటటువంటిది మాత్రం ఉండదు. కాబట్టి మీరు ఈరోజు కష్టపడి ఫలితం రాలేదు అని చెప్పి మీరు ఏదైనా సరే ఒక అంటే మీరు లక్ష్యాన్ని వదిలివేయటం కానీ ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఈరోజు కాకపోయినా ఏదో ఓ రోజు మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా వచ్చి తీరుతుంది. కాబట్టి మీరు అనుకున్న లక్ష్యాలను సాధించేంత వరకు కష్టపడుతూనే ఉండాలి.
ఇక కష్టపడకుండా ఫలితాన్ని ఆశించే వారికి మాత్రం వారు ఎంత అంటే ఎన్ని రోజులు జీవితాంతం కూడా అలా కష్టపడకుండా ఫలితాన్ని ఆశించాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారు మాత్రం అస్సలు కూడా అనుకున్నది సాధించలేరు. కాబట్టి కష్టపడితే మాత్రం ఫలితం ఎక్కడికి వెళ్ళదు. కుంభరాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. నిజానికి ఈ రాశి వారు కష్టపడే వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే ఎవరైతే కుంభరాశి వారు ఈ సమయంలో మేము ఎంత కష్టపడినా ఫలితం లేదు, ప్రతిఫలం లేదు అని అనుకుంటూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. దీనిని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మీరు అదృష్ట యోగంతో ధనవంతులు అయ్యే రోజులు అతి త్వరలోనే రాబోతూ ఉన్నాయనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ విధమైనటువంటి గోచారం ఉంటుంది. స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసినా ఆచితూచి అడుగులు వేయండి. ముఖ్యంగా ఏవైనా పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల చేత సలహాలు సూచనలు అవసరం. అనుభవం లేనటువంటి వృత్తి వ్యాపారాల్లో నష్టం వాటిల్లుతుంది, జాగ్రత్త. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుందని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.